డాక్టర్ గారు, నార్మల్ ఆపరేషన్ కు లాప్రోస్కోపిక్ ఆపరేషన్ కు గల తేడా ఏంటి?
ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కడుపు నొప్పి గురించి రకరకాల ఇబ్బందుల గురించి చెప్పాం. అంటే 24 గంటల కడుపు నొప్పి అని, లేదా పిత్తాశయంలో రాళ్ళని. సో ఇలాంటి ఇబ్బందులకి ఏంటంటే ఇంతకు ముందు అంటే 15 ఇయర్స్ బ్యాక్, 15 సంవత్సరాల క్రితం అంతా కోసి ఆపరేషన్ చేసేది జరిగిందండి. అంటే కోసి ఆపరేషన్ చేయడం అంటే మనం సిజర్తో బ్లేడ్తో కట్ చేసి మనం ఎక్కడైతే అపెండిక్స్ ఉందో రైట్ ఇలియాక్ ఫోజాలో అక్కడ మనం డిసెక్షన్ చేసుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మనకేందంటే లాప్రోస్కోపీ అనే మిషన్ అందుబాటులో ఉంది. లాప్రోస్కోపీ అంటే చాలామంది కెమెరా ఆపరేషన్ అని, బటన్ హోల్ ఆపరేషన్ అని, కీ హోల్ ఆపరేషన్ అని వాడుక భాషలో ఈ విధంగా మాట్లాడుతుంటారు. సో దీనికి కోసి ఆపరేషన్ చేయడానికి ఏంది ఉపయోగాలు అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు 24 గంటల కడుపు నొప్పి వచ్చింది. ఇంతకుముందు కోసి చేసేవాళ్ళు ఆ హాస్పిటల్లో ఒక 4 రోజులు ఉండాల్సి వచ్చేది. కొన్ని కొన్నిసార్లు కోసిన దగ్గర కుట్లేసిన దగ్గర చీము పట్టడం జరిగేది. ఇవన్నీ ప్లస్ ఆపరేషన్ చేసినప్పుడు ఏంటంటే మనం ఎక్సెసివ్ డిసెక్షన్ చేస్తాం. డిసెక్షన్ అంటే ఒక మజిల్ ప్లేన్, ఇప్పుడు కండరం ఉంది, కండరాన్ని కొంచెం చీల్చి ఆ ఆర్గన్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు కెమెరా వల్ల ఏమైందంటే చిన్న హోల్ ఈ బొడ్డు పైన ఎక్కడైతే ఆపరేషన్ చేస్తామో అక్కడ దగ్గర ఒక చిన్న హోల్ పెట్టి ఒక చిన్న ట్యూబ్ లాంటి ఇన్స్ట్రుమెంట్తో మనం చాలా జెంటిల్గా పట్టుకుంటాం దాన్ని, అంటే చాలా సున్నితంగా ఆపరేషన్ అనేది చేస్తాం. సో అలా చేయడం వల్ల హాస్పిటల్లో ఉండే స్టే మీకు 2 రోజుల్లోనే మీరు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఇంకా సున్నితంగా చేయడం జరిగితే వితిన్ 24 అవర్స్లో మనం డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. వెంటనే వాళ్ళ daily activities within 2 to 3 days వాళ్ళ డైలీ యాక్టివిటీస్ అంటే వాళ్ళకి ఏమైనా పని చదువుకునే వాళ్ళైతే చదువుకోవచ్చు వెళ్ళి స్కూల్కి వెళ్ళి, పని చేసే వాళ్ళైతే మూడో రోజు నాలుగో రోజు నుంచి వెళ్ళిపోయి పని చేసుకోవచ్చు. ఒకవేళ కోర్స్ చేసిన ఆపరేషన్ అయితే హాస్పిటల్లోనే 4 రోజులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ రికవరీ అనేది కొంచెం లేట్ అయ్యిద్ది. ప్లస్ హాస్పిటల్ స్టే ఎక్కువ ఉండడం వల్ల ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి ఇన్ఫెక్షన్ రావడము, మళ్ళీ ఏంటంటే ఎక్కువ ఇంజెక్షన్స్, ఒకవేళ ఇన్ఫెక్షన్ అయింది మళ్ళీ ఇంజెక్షన్లు వేయించుకోవడం, అంటే తెలియకుండా మీకు అమౌంట్ అనేది పెరుగుతుంటుంది, హాస్పిటల్లో స్టే అనేది పెరుగుతుంటుంది, రికవరీ అనేది స్లోగా ఉంటుంది. ప్లస్ కాస్మెటిక్గా కూడా ఇంత పెద్ద ఘాటులా కనిపిస్తుంది ఆపరేషన్ చేసిన దగ్గర. అదే కెమెరాతో ఆపరేషన్ చేస్తే దీని అన్నిటికీ రివర్స్, అంటే చాలా చిన్న కోతతో ఆపరేషన్ చేస్తాం, చాలా తొందరగా మీరు హాస్పిటల్కి వెళ్ళిపోతారు, ఇంటికి వెళ్ళిపోతారు, చాలా తొందరగా మీ డైలీ యాక్టివిటీస్ చేసుకుంటారు. ఈ కెమెరా ఆపరేషన్ అనేది ఏ వాటికి చేయొచ్చు? ఈ కెమెరా ఆపరేషన్ అనేది మన హాస్పిటల్లో మన 24 గంటల కడుపు నొప్పికి చేస్తాము, ప్లస్ పిత్తాశయంలో రాళ్ళకి చేస్తాము. కొంతమందికి హెర్నియా అని ఉంటుంది, అంటే కొంతమంది తెలియక దాన్ని వరి బీజం అని పిలుస్తుంటారు, అంటే బీజం దగ్గర వాపు వచ్చేసిందండి అని. వరి బీజం అంటే బీజం చుట్టూ నీరు చేరడం, దాన్ని హైడ్రోసీల్ అంటాం. హెర్నియా అంటే మన కడుపు కింద గజ్జల్లో నుంచి బీజం వరకు మనకి పేగు లేదా పేగు పైన కొవ్వు అనేది కిందకి జారుద్ది అనమాట, దాన్ని హెర్నియా అంటాం. హెర్నియా అనేది గజ్జల్లో వస్తుంది, బొడ్డు దగ్గర వస్తుంది, బొడ్డు పైన వస్తుంది. బొడ్డు దగ్గర వచ్చేదాన్ని అంబిలికల్ హెర్నియా అంటాము, పైన వచ్చేదాన్ని ఎపిగాస్ట్రిక్ హెర్నియా అంటాం. ఇవన్నీ ఏంటంటే మనం కెమెరా ద్వారానే మెష్ పెట్టి చాలా నీట్గా ఆపరేషన్ చేయొచ్చండి. తొందరగా పేషెంట్ ఇంటికి వెళ్ళొచ్చు, చాలా తక్కువ పెయిన్తో ఆపరేషన్ అనేది జరుగుద్ది. సో దీనివల్ల పేషెంట్కి చాలా ఉపయోగాలు, ప్లస్ తొందరగా రికవరీ అనేది మెయిన్ అండి.